పేలుపు కారం పొడి ఎలా చేయాలో, పిడుపు పొడుము అనే కూడా అనుకోవచ్చు. కింద మంట పెడుతున్నాను, కాలుస్తున్నాను చూడండి. అలా కాల్చి పిడుపు ఎలా తయారు చేయాలని చూపిస్తాము. మంట సెగ బాగా వస్తుంది. అంతకపోతే మాకైతే బాగా వస్తుంది సెగ.
చేపలకు తగులుతుందో లేదో తెలియదు కానీ మాకైతే తగులుతుంది.
చేపలు తగ్గుతుందో లేదో తెలియదు కానీ అందుకే మేము ఎడంగా వచ్చాము. ఇవి కాలుతున్నాయి చేపలు. పుల్లలు అవి వేయాలి దాంట్లో. అవి ఎలా కాల్చ లేకుండా ఇసుక బసుక అవ్వకుండా చేపలు తిప్పుతున్నాము.
మట్టి.
అబ్బో ఫ్రెండ్స్ చూసారా, బాగా వేడిగా ఉంది.
ఇప్పుడు తగిలింది చేపలకి మంట.
చేపలకు మంట ఇప్పుడు తగిలినట్టుంది. అబ్బో మన మీద ఎక్కడ వచ్చేస్తుంది. పైన తోలు అలా ఒలుస్తున్నాడు చూడండి. తోలు ఒలిచే విధానం చూపిస్తున్నాం. అలా పైన చేప కాల్చినాక దాన్ని అలా ఒలుచుకుని ఆ విధంగా తీసుకోవాలి ఫ్రెండ్స్. పై ఇది చేప కాల్చినాక దానిపైన తోలు వలుస్తున్నాడు, అదిగో చూడండి చూపిస్తున్నాను మీకు. ఆ విధంగా కాల్చినాక పై తోలు తీసుకోవాలి. అలా ముళ్ళు కాడ లాగేసేయాలి. అలా తీసి కండ అలా తీసుకోవాలి. ఆడ పెట్టుకోదాన్ని.
చూపి వీడియో చూపి వీడియో చూపిట్లా.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో అలా కలుపుకోవాలి పొడి పొడిలాడతా. అదిగో దాన్ని పొడి పొడిగా డ్రై చేయాలి. చేసినాక ఇప్పుడు అది అది ఉప్పేస్తున్నాడు. దానికి తగినంత ఎంత ఉందో మనకు దానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత మళ్ళీ అది చూడండి ఫ్రెండ్స్, దానికి తగినంత మోతాదులో కారం,
బాగా కలుపుకోవాలి. తర్వాత
ఇది కారం వేస్తున్నాడు. ఇదిగో అలా కారం చల్లుకొని దాన్ని అలా కలుపుకోవాలి. అలా ఉప్పు కారం వేసి అలా కలుపుకోవాలి దాన్ని.
బాగా కలిపిన తర్వాత చూడండి, దాని మీద బాండీ పెట్టుకొని
ఎందుకంటే ఫ్రెండ్స్ అది బాగా కలిపాడు.
సరిపోయింది ఫ్రెండ్స్.
ఉప్పు అయితే సరిపోయిందంట. అది అలా ఉప్పు కారం వేసి కలుపుకున్నాక ఉల్లిపాయలు వేసినాక అదిగో పచ్చిమిరపకాయలు
పచ్చిమిరపకాయలు.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
పచ్చిమిరపకాయలు కోసుకుని అలా వేసుకోవాలి.